గుంటూరుకు సమీపాన ఉన్న తురకపాలెంలో ఏం జరుగుతుందో అర్థం కాక అధికారులు తలలు పట్టుకుంటున్నారు. ఆ ప్రాంతంలో గత 2 నెలల నుంచి దాదాపు 30 నుంచి 40 మంది పైగా మృత్యువాతకు గురయ్యారు. తాజాగా 24 సంవత్సరాల కృష్ణవేణి షుగర్ వ్యాధితో చనిపోవడం అధికార వర్గాల్లో సంచలనం రేకెత్తించింది. వరుసగా జరుగుతున్న ఈ మరణాల వెనుక ఏం జరుగుతుందో తెలుసుకునేందుకు పెద్ద ఎత్తున వైద్య ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేసి ఎవరైతే ప్రజలు ఉన్నారో వారి దగ్గర నుంచి బ్లడ్ శాంపిల్స్ కూడా సేకరించారు. వాటిని అన్నిటిని కూడా బ్లడ్ బ్యాంకులకు పంపించి వాటి రిపోర్టును ఆధారంగా ఇక్కడ ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి అధికార యంత్రాంగం ప్రయత్నాలు జరుగుతుంది. వరుసగా తురకపాలెంలో 30 మంది మృత్యువాతకు గురైనప్పటికీ దీనికి సంబంధించిన కారణాలు ఏంటో ఇంతవరకు ప్రభుత్వ యంత్రాంగం కనిపెట్టలేకపోవడం దారుణమని మాజీ సర్పంచి నాగేశ్వరరావు అంటున్నారు.
తురకపాలెంలో వరుసగా 20-30 మంది చనిపోయారు. దీనికి అసలు కారణాలు ఏంటి అనేది ఇంతవరకు ప్రభుత్వం కనిపెట్టలేకపోయింది. దీనికి మీరేమంటారు?
కారణాలు నిజంగా ప్రభుత్వం యొక్క వైఫల్యమేనండి. ప్రభుత్వం కట్టుదిట్టమైనటువంటి టెస్ట్ కానీ ఇంకోటి ఇంకోటి చేసి ఈ మరణాలకి కాజ్ తెలుసుకోవచ్చు. కానీ ఈ విషయంలో పూర్తిగా ప్రభుత్వం వైఫల్యం జరిగింది. వారు కనుక తక్షణమే ఆ చర్యలు తీసుకొని, అంటే ఎందుకు చనిపోతున్నారు అనేటువంటి కారణాన్ని వెలికి తీసి తెలుసుకున్నట్లయితే ఇప్పుడు నిన్న జరిగినటువంటి మరణం కూడా జరిగి ఉండేది కాదు. ఇది కేవలం ప్రభుత్వం యొక్క వైఫల్యమే. అయితే చనిపోయిన వారి గురించి, చనిపోయిన వారికి కాంపన్సేషన్ ఇవ్వాలని చెప్పేసి, బాధ్యులకు మీరు ఏదైనా న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి అనేక మార్లు మేము తీసుకొని వెళ్ళాం. కలెక్టర్ గారి దగ్గరికి 1కి 2, 3 సార్లు వెళ్ళి కలిసాము, రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాం. కానీ ఈ విషయమై కలెక్టర్ గారు కానీ సంబంధిత అధికారులు కానీ ఎట్టి విధమైనటువంటి రెస్పాన్స్ మా దగ్గరికి కనబడలేదండి. మేము పెమ్మసాని గారిని కూడా కలిసాం. పెమ్మసాని గారిని కూడా కలిస్తే సార్ కూడా ఇట్లాగా మాట్లాడుతున్నామండి, చేస్తున్నామని చెప్పేసి అన్నారు. మేము కలిసి కూడా 10 డేస్ అయింది. 10 రోజులు 15 రోజులు అయినప్పటికీ దాని గురించినటువంటి ఎటువంటి చర్య అనేటువంటిది, కాంపన్సేషన్ అనేటువంటిది గవర్నమెంట్ తరపు నుంచి ఏది కూడా రాలేదు. చనిపోయిన వారిని ఎటు మనం తీసుకొని రాలేకపోతున్నాము, ఉన్న వారికి ఏదైనా న్యాయం చేయమని చెప్పేసి అడుగుతున్నా కూడా ప్రభుత్వం మొద్దు నిద్రలోనే ఉంది కానీ ఎట్టి విధమైనటువంటి చర్యకు అనౌన్స్మెంట్ అనేటువంటిది రావడం లేదు. మేము దళిత సంఘాల తరపు నుంచి కానీ గ్రామస్తులుగా కానీ మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. చనిపోయిన కుటుంబాలకి ప్రభుత్వం బాధ్యత వహించి న్యాయం చేయాల్సిందే, కాంపన్సేషన్ ప్రకటించి వారిని ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఈ కారణాలకి, మరణాలకి కారణమైనటువంటిది ఏంటో తెలుసుకొని మరణాలను ఆపుదల చేయాలి. ప్రభుత్వం ఈ విషయమై ప్రత్యేక దృష్టి పెట్టి ఈ మెడికల్ ఎమర్జెన్సీ అనేటువంటిది ప్రకటించి ఊరు మొత్తం కూడా జల్లెడ పట్టి ఈ యొక్క కారణాలను వెలికితీసి ప్రాణాలను కాపాడాలని చెప్పేసి ప్రభుత్వం వారిని కోరుతా ఉన్నాం.
చనిపోయిన వ్యక్తులు డయాబెటీస్ అని చెప్పేసి తప్పించుకుంటున్నారు, దీనికి మీరేమంటారు?
డయాబెటీస్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. కానీ జ్వరం వచ్చి 1-2 రోజులు ఎట్లా చనిపోతారండి? ఒక రోజు 2 రోజులకి చనిపోయేటువంటి డయాబెటీస్ ఉన్నాయా? డయాబెటీస్కి పెన్సిలిన్ ఇంజక్షన్స్ కానీ టాబ్లెట్స్ కానీ ఏ వైద్య అధికారుల దగ్గర తీసుకొని పనిచేయట్లేదా? దానిని కాసు పెట్టి ఈ మరణాలను తోసిపుచ్చి ఈ విషయాన్ని పక్కదారి పట్టించేటువంటి మాటలు మాట్లాడకూడదు. జరిగినటువంటి నష్టాన్ని ప్రభుత్వం గుర్తించాలి. ఇక ముందు ప్రాణ నష్టం అనేటువంటిది జరగకుండా చర్య తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తురకపాలెం గ్రామాన్ని మరోసారి జిల్లా కలెక్టర్ అన్సారియా సందర్శించి అక్కడున్న స్థానికులతో సమీక్షించారు. అనారోగ్య పరిస్థితులను నిర్దేశించడానికి ర్యాపిడ్ రెస్పాన్స్ టీంను ఏర్పాటు చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ అన్నారు. అనారోగ్య పరిస్థితుల్లో ప్రభుత్వ ఆసుపత్రికి చేరాలని ఆమె సూచించారు. గ్రామంలో 812 గృహాలున్నాయని, 30 గృహాలకు ఒక కార్యకర్త ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు ఆమె చెప్పారు.
డిటెక్ట్ చేసి అందరినీ కూడా మెడికల్ డాక్టర్స్ దగ్గరికి తీసుకువెళ్ళి వారికి కావాల్సిన ట్రీట్మెంట్ ఇచ్చి వారిని కాపాడాలి అనేది మన ఉద్దేశం. దాని మేరకు ఇక్కడ ఉన్న ప్రజలందరితో కూడా మనము కోఆపరేషన్ అడగడం జరిగింది. వారు కూడా యాక్టివ్గా ముందుకు వచ్చి ఉన్నారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇక్కడ ఎటువంటి ఇష్యూస్ రాకుండా మనము సక్రమంగా దీన్ని కంట్రోల్ చేయగలుగుతాము అని ఆశిస్తున్నాను. అదేవిధంగా అదర్ యాక్టివిటీస్ ఇక్కడ వారందరికీ కూడా ప్రొటెక్టెడ్ వాటర్ సప్లై మనము డిపార్ట్మెంట్ నుంచి ప్రొవైడ్ చేస్తున్నాము. శానిటేషన్ కూడా కంటిన్యూస్గా చేస్తున్నాము. కొన్ని చోట్ల కొద్ది ఇష్యూస్ ఉంది అని చెప్పారు. దాన్ని కూడా ఇప్పుడు వెంటనే డిపిఓకు చెప్పడం జరిగింది. అది కూడా కంటిన్యూస్గా చేస్తాము. ఇక్కడ ఎటువంటి ఇష్యూస్ అనేది ఇప్పుడు లేదు. ఇది మన జిల్లా, మన విలేజ్, అందుకే ప్రజలు అందరూ సపోర్ట్ తీసుకుంటున్నాము. మీడియా కూడా ఈ డిస్టికే కాబట్టి మీరు కూడా మీ యొక్క సపోర్ట్ ఇస్తే అందరూ కలిసి దీన్ని ఎఫెక్టివ్గా మనము హ్యాండిల్ చేయగలుగుతాం. సో దాని మేరకు మీడియా కూడా నా విజ్ఞప్తి ఏంటంటే జిల్లా యంత్రాంగం తరపున మీరు వాస్తవాన్ని ఫ్యాక్ట్ని చెక్ చేసి వారికి ప్రజలకు మీరు తెలియచేయండి. సెన్సేషనల్గా ఒక న్యూస్ని వస్తే అందరూ భయపడతారు. సో దాని వలన మనకు ప్రజలు భయపడతారు తప్ప మనము రియల్ ఇష్యూ ఏముందో దాన్ని మనము హ్యాండిల్ చేయలేము. సో దాని వలన మనకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి అందరూ కూడా మీరు కూడా సహాయం చేయాలి, కోఆపరేట్ చేయాలి. ఎటువంటి భయపడాలి, ప్రజలు భయపడే విధంలో సెన్సేషనల్ న్యూస్ అనేది ఇవ్వకండి. అదే ఇక్కడ ఉన్న ప్రజల కోరిక కూడా. అది ఎక్కువ చెప్పారు, అందరూ కూడా అదే హైలైట్ చేసి చెప్పారు. సో తురకపాలెం ఒక మంచి దీంట్లో అందరికీ తెలియాలి తప్ప ఇలాంటి ఇష్యూస్ ని మీరు ఎక్కువ
ఎక్స్పోజ్
ఇది చేయకండి అన్నది అందరు విజ్ఞప్తి. అదే కూడా మీకు తెలియజేస్తున్నాను.
మేడం, ఇంటికి ఇక్కడ చనిపోవటానికి కారణాలు ఏమన్నా కనిపెట్టారా మేడం?
అంటే ఇప్పుడు ఈ కేసులో ఇప్పుడు డిఎంహెచ్ఓ గారు రిపోర్ట్ ఇచ్చినది ఆమెకి డయాబెటిక్స్ ఉన్నది,
Ketoacidosis.
అసిడోసిస్. సో దాని వలన ప్రాబబుల్ కాజ్ అని బట్ డీటెయిల్డ్ గా అనేది ఎక్స్పర్ట్ కమిటీ నుంచి వారు ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు.
అంటే 24 సంవత్సరాల వయసున్న ఒక మహిళ చనిపోవటం అంటే అది ఆషామాషి కాదు. అది ఏదో డయాబెటీస్ అని చెప్పడం తప్పులేదు, కానీ రిపోర్ట్ ఇచ్చిన ప్రకారం. కానీ అసలు ఏం జరుగుతుంది ఈ ఊళ్ళో అనేది కూడా చెప్పాలి కదా.
సో ఇప్పుడే ఇక్కడ ఆ కేసులో ఒక 405 షుగర్ లెవెల్ అంత ఎక్కువ, అది కూడా ఇప్పుడు డీటెయిల్స్ కనుక్కున్నాము. ఇక్కడ ఉన్న మన హాస్పిటల్ నుంచి ఒక లాస్ట్ 4 ఇయర్స్ నుంచి డయాబెటిక్స్ మందులు కూడా తీసుకుంటున్నారు, కంటిన్యూస్ గా తీసుకుంటున్నారు. అదే విధంగా ఇక్కడ మనకి ఈ జిల్లాలో, సారీ ఈ విలేజ్ లో కూడా NCD survey, non communicable disease చేసి సర్వే చేశారు. సో దాంట్లో కూడా హైపర్ టెన్షన్ ఉన్నవారు అరౌండ్ 102 మెంబర్స్ ఉన్నారు, డయాబెటీస్ ఉన్నవారు 69 మెంబర్స్ ఉన్నారు. రెండు కలిపి both high BP and diabetes ఉన్నవారు దాదాపు 100 మంది ఉన్నారు. సో అది మనకు ఇప్పుడు మనం NCD screening 18+ ఉన్నవారు కూడా చేస్తున్నాము. ఇప్పుడు ఉన్న ట్రెండ్ చూస్తే కొంతమంది చిన్నప్పుడు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి ఇది ఇప్పుడు రిపోర్ట్ అవుతున్నాయి, అంటే డయాబెటీస్ ఉన్నవారు రిపోర్ట్ అవుతున్నారు. మన ప్రయారిటీ ఇప్పుడు ఏంటంటే అలాంటి వారిని గుర్తించి ఇప్పుడు గుర్తించి ఉన్నాము, వారిని కంటిన్యూస్ గా ఫాలో అప్ చేసుకుంటాం. అంటే ప్రివెంటివ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము.